గ్రీవ్ ఎలక్ట్రిక్ మొబిలిటీ భారతదేశపు మొట్టమొదటి అధిక పనితీరు గల family electric scooter Ampere Nexus ను ఈ రోజు కూకట్పల్లిలోని షోరూంలో ప్రముఖ యాంకర్ గీతా భగత్ చేతుల మీదుగా మార్కెట్లోకి విడుదల చేశారు. అత్యుత్తమ సాంకేతికత ఫీచర్లతో ఈ బైక్ ను పూర్తిగా భారతదేశంలో చేశామని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా గీతా భగత్ మాట్లాడుతూ భవిష్యత్తులో ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం పెరగనుందని, అటువంటి ఈ సమయంలో ఫాస్ట్ ఛార్జింగ్ సౌకర్యంతో యాంపియర్ నెక్సస్ వాహనం విడుదల చేయడం సంతోషంగా ఉందని అన్నారు. ఈ వాహనం నాలుగు ఆకర్షణీయమైన రంగులలో లక్ష పదివేల రూపాయలకు అందుబాటులో ఉండనుందని తెలిపారు. ఎలక్ట్రిక్ స్కూటర్ విపణిలో Ampere Nexus high speed electric scooter ఒక ప్రత్యేకమైనది. ఒకసారి ఛార్జ్తో నూట ముప్పై ఆరు కిలోమీటర్ల మైలేజ్ పొందవచ్చని ఆమె తెలిపారు.
ఫస్ట్లీ నేను సంజయ్ గారికి కంగ్రాచులేషన్స్ చెప్పాలి.
Thank you.
Congratulations. And డెఫినెట్గా అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ అనేవి ఫ్యూచర్ ఫ్యూచర్ అంతా ఇదే ఉండబోతున్నాయి. అండ్ ఫ్యూచర్ బాగుండాలి అంటే కూడా ఎలక్ట్రిక్ వెహికల్స్ మనం యూజ్ చేస్తూ ఉండాలన్నమాట. ఎందుకంటే you know వాతావరణాన్ని కాపాడాలి, దాన్ని పరిరక్షిస్తేనే మనం బాగుంటాం. అండ్ అందుకనే ఇప్పుడు మనం ఎక్కడ చూసినా ఎలక్ట్రిక్ వెహికల్స్ కనిపిస్తూ ఉన్నాయి. అండ్ దాంట్లో స్మార్టెస్ట్ వెహికల్ని లాంచ్ చేసేసారు యాంపేర్ నెక్సాస్ పేరుతో అనమాట. నెక్సాస్ పేరుతో ఈ మోడల్ మనందరినీ పలకరించడానికి మన ముందుకు వచ్చేసింది. సో నాకు చాలా హ్యాపీగా ఉంది, చూస్తుంటే చాలా స్మార్ట్గా కనిపిస్తుంది. అలాగే స్మార్ట్ ఫీచర్స్తో ఇది మనందరినీ పలకరిస్తుంది. Just three hours twenty minutes charge చేస్తే సరిపోతుందంట. సో ఫుల్ ఛార్జ్ అయిపోతుందని చెప్తున్నారు. అండ్ ఆల్మోస్ట్ హండ్రెడ్ కిలోమీటర్స్ దాటి దీన్ని one thirty eight kilometres ఒకసారి ఛార్జ్ చేస్తే సరిపోతుంది.
One one thirty eight
మూడు గంటల ఇరవై నిమిషాలంటే నాకు తెలిసి వాట్సాప్ చెక్ చేసే లోపు అయిపోతుందేమో నాకు ఛార్జింగ్ పెట్టి మన వాట్సాప్ స్టేటస్ చూసేలోపు. సో అంత ఫాస్ట్గా అంత క్విక్గా అయిపోతుంది. ఇదే ఫస్ట్ టైం ఇంత క్విక్గా ఛార్జ్ అయ్యే బైక్ని, ఎలక్ట్రిక్ వెహికల్ని లాంచ్ చేయడం జరుగుతుంది. అండ్ ఎస్పెషల్లీ బోలెడన్ని స్మార్ట్ ఫీచర్స్తో మీ అందరినీ పలకరించడానికి మీ ముందుకు వస్తుంది. అండ్ ఇప్పుడు కొంచెం logos అన్నీ ఉన్నాయి, కానీ బైక్ని స్పెషల్గా చూసినట్టయితే మీరు ఇక్కడ ఒక బిగ్గెస్ట్ స్క్రీన్ కూడా కనిపిస్తుంది.
top speed ninety three kilometers
దాంట్లో బ్లూటూత్ కనెక్షన్ ఉంది అండ్ నావిగేషన్ ఉంది. ఇలా లైక్ మీరు హ్యాపీగా దీన్ని ఒక స్మార్ట్ ఫోన్ లాగా యూజ్ చేయడానికి కూడా చాలా చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పాలి.
చేయొచ్చు.
అండ్ అన్నిటికంటే బెస్ట్ పార్ట్, చూడడానికి లుక్ వైజ్ చాలా చాలా అందంగా ఉంది. అండ్ ఎస్పెషల్లీ దీంట్లో ఫోర్ కలర్స్ ప్రెసెంట్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. When ever you want happily వచ్చి మీరు తీసుకెళ్ళచ్చు. ఇది మూసాపేట్ ఎగ్జాక్ట్లీ పిల్లర్ నెంబర్ ఏంటి సంజయ్ గారు? ఇది
Forty eight
eight forty eight eight four eight pillar number మూసాపేట్లో launch అయిందనమాట. అండ్ డెఫినెట్లీ ఇందాక నేను చెప్పినట్టు yeah first time in Telangana ఇది లాంచ్ చేయడం జరుగుతుంది.
first time in Telangana, first showroom.
ఇందాక నేను చెప్పినట్టు వాతావరణం బాగుండాలంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ వాడాలి మనం ఫ్యూచర్లో, ఎందుకంటే ఫ్యూయల్ ఫ్యూచర్లో అంతమైపోతుంది కాబట్టి. అట్ the same time ఇంత మంచి ఫీచర్స్తో ఫస్ట్ టైం ఇన్ తెలంగాణ మిమ్మల్ని అందరినీ పలకరించడానికి షోరూమ్ వచ్చేసింది కాబట్టి రండి, చూడండి, హ్యాపీగా బైక్ వేసుకొని బయటకు వెళ్ళండి. సో డబ్బులు మిగిలిపోతూ మిగిలిపోవడమే కాకుండా సమయం కూడా చాలా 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 సేవ్ చేసేస్తుంది ఈ బైక్ అని చెప్పాలి. అండ్ యా నాకు చాలా హ్యాపీగా ఉంది. లాంచ్ చేసినందుకు ఏమన్నా ఒక బైక్ తీసుకెళ్ళొచ్చు, ఒక రైడ్కి తీసుకెళ్ళొచ్చు అంటున్నారు ప్రస్తుతానికైతే.
తప్పకుండా తీసుకెళ్ళొచ్చు.
బట్ యా అండ్ మీ బడ్జెట్లోనే హ్యాపీగా మిమ్మల్ని అందరినీ పలకరించడానికి వస్తుందన్నమాట ఇది. ఇది one lakh nineteen thousand nine hundred rupees మాత్రమే.
Nineteenth
Just one lakh nineteen thousand nine hundred rupees మాత్రమే. బ్యాక్ సైడ్ ఉన్న మా కెమెరా డిపార్ట్మెంట్ వాళ్ళు స్మైల్ చేస్తున్నారు, నా బడ్జెట్లో వస్తుందని. అఫ్కోర్స్ మీ బడ్జెట్లో కూడా, <laughs> అంతే కదా సంజయ్ గారు?
In everybody's budget.
Yeah yeah so you want say something?
Thank you, everybody.
Features of this scooter from a family perspective is the fastest charging. three hours thirty minutes, it charges up fully. Second, a twenty-two liter boot space. It has got nine patents that has been registered for this. So that means it's a very advanced, uh, two-wheeler. So therefore, from a perspective, it is very good. twelve inch wheel, disc brakes, safety is very important. So that is there. Style is there. It's big on power, goes to up to top speed of ninety-three kilometers. It is big on safety. It's big on performance. So all things put together makes it the next big thing in the two-wheeler space.
Charging station charging station.
It has got a uh, smart charger along with this, so you can charge it anywhere with a fifteen amp uh, plug.